ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాతాపితృభ్యో నమః. అందరికీ నమస్కారం. నేను మీ Kiran Sharma. చాలామందికి ఆధునిక కాలంలో కష్టానికి తగిన ప్రతిఫలం దక్కట్లేదు అనేటువంటి వ్యక్తులు కొంతమంది, దీనికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా స్వామి అని అడిగేవాళ్ళు కొంతమంది. ఒకటి, దీనికి సమస్య పరిష్కారం కన్నా మీలో మీరు తర్కం చేసుకోవాలి, అంటే ఆలోచన చేయండి. ఎంత పని చేశారు మీరు, ఎంత ప్రతిఫలాన్ని ఆశిస్తున్నారు? చేసేది ఇంత, ఆశించేది ఇంత, దాంట్లో మీకు ప్రతిఫలం ఎందుకు వస్తుంది ఆలోచించండి. మనం పడినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పక వస్తుంది. మనకి గీతలో భగవంతుడు అదే చెప్పాడు, నువ్వు చేసే కర్మ నువ్వు చేస్తూ ఉండు, ప్రతిఫలాన్ని ఆశించకు, అది తప్పకుండా నీకు వస్తుందని చెప్పాడు. బట్ మనం చేసేది అది కొంత అయితే ఎక్స్పెక్ట్ చేసేది కొండంత అయితే కష్టం కదా. కాబట్టి కొంతలో మధ్యలో డకారం ఉంది, కొండంత. కాబట్టి కొంత చేసి కొంతనే ఎక్స్పెక్ట్ చేయండి, కొండంత చేసి కొండంత ఎక్స్పెక్ట్ చేయండి. కానీ ఇక్కడ మనకి భగవంతుని ఆరాధనలో ఏదైనా సరే ప్రతిఫలం పొందడానికి పెద్దవారి యొక్క సూచనలు బాగా పనిచేస్తాయి. అదృష్టం మీదనే ఆధారపడితే ఏ పనులు కావు, అదృష్టం మీద ఆధారపడితే ఏ పనులు కావు. కానీ ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసేటువంటి ప్రతి పనిలో కూడా మనం విజయం సాధించే అవకాశం. ఏమో స్వామి మీరు చెప్పారు అర్థం కాలేదు స్వామి మాకు అనేవాళ్ళు ఉంటారు. సింపుల్ అండి, మీరు ఒక పనిని ప్రారంభం చేశారు, పని పూర్తయ్యేంత వరకు మీరు దాని గురించి మాత్రమే ఆలోచించాలి. సగం పని చేసి ఇప్పుడు నాకు ఇంత డబ్బు వస్తుంది, ముప్పావు సగం పని చేసి ఇంత డబ్బు వస్తుంది ఎక్స్పెక్ట్ చేయకండి. పనిని పూర్తి చేసిన తర్వాత అప్పుడు మీ యొక్క ప్రతిఫలాన్ని ఎక్స్పెక్ట్ చేయండి. ఏ పని సరే, విద్య గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, కొత్త వ్యాపార విషయం గురించి కానీ, నువ్వు చేసినటువంటి దాన ధర్మాదుల గురించి కానీ, ప్రతి విషయంలో పని పూర్తయ్యేంత వరకు పని మీద ఫోకస్ చేయండి. దాంట్లో మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే పెద్దల మాట ఎంతమంది వింటున్నారు? తల్లిదండ్రుల మాట వింటే కదా మీకు సమస్త శుభయోగాలు కలిగేది. ఆస్తిపాస్తుల విషయంలో కానీ, ఒక చిన్న ఆస్తిని కొనుగోలు చేయడానికి మనము దాని హద్దులు, సరిహద్దులు, లింక్ డాక్యుమెంట్లని చూసుకుంటున్నప్పుడు మనం చేసేటువంటి పనిలో దాని ప్రయోజనాన్ని పొందడానికి ఆ పని మనం చేసిన పని వల్ల ఎవరికి ఉపయోగం, ఎంతవరకు ఉపయోగం, ఏమిటి దాని ఉపయోగము, మనం ఈ పనిని ఎందుకోసం చేస్తున్నాము, దానికి ఇతరుల వ్యక్తులకి దానివల్ల ఉపయోగం ఉందా లేదా, ప్రశాంతత ఉందా లేదా, ఆనందం ఉందా లేదా అనే విషయాన్ని పరిశీలించాల్సిన అవసరం లేదా? కాబట్టి నువ్వు చేసే పనిలో నేను ఇంత కష్టపడ్డానండి, నేను ఉద్యోగం చేస్తున్నాను, పొద్దున వెళ్తాను, సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటాను. ఆ కష్టాన్ని నువ్వు అనుభవిస్తూ అనుభవిస్తూ ఆ కష్టంతో పాటుగా నీ చుట్టూన్నటువంటి వ్యక్తులందరినీ కూడా సమీకరణ చేసుకొని వాళ్ళందరూ పడేటువంటి కష్టాన్ని తెలుసుకుంటూ అటువంటి వ్యవస్థను నువ్వు ఏర్పాటు చేసి ఇప్పుడు పడుతున్నటువంటి వ్యక్తులందరికీ కూడా నీకంటే ఎక్కువ, నువ్వు జీతం సపోజు నెలకి 10,000 తీసుకుంటే వాళ్ళకి 20,000 జీతం వచ్చేటువంటి స్థాయికి ఒక సంస్థను నువ్వు ఏర్పాటు చేయగలిగేటువంటి శక్తిని, యుక్తిని నువ్వు పెంపొందించుకోవాలి.
అది కదా మనం నేర్చుకోవాల్సింది. దానివల్ల కానీ ప్రయోజనం ఉండేది. కష్టపడేవారు కష్టపడతారు, జీతం పెరుగుతుంది అంతే. కానీ ఆ జీతంతో పాటుగా చుట్టూన్నటువంటి పరిశీలన, చుట్టూన్నటువంటి విషయాల గురించి అవగాహన పెంచుకుంటే అప్పుడు కదా నీకు కష్టానికి అధిక ప్రతిఫలాన్ని పొందుకునేది. ఆ 1000 మందికో 100 మందికో 10 మందికో నువ్వు జీతం ఎక్కువ పెంచి ఇచ్చినప్పుడు కదా, ఆహా నేను అప్పుడు కష్టపడ్డప్పుడు నాకు ఇంత వచ్చింది, నేను దాన్ని 20,000 ఇవ్వగలుగుతాను ఇప్పుడు నేను. ఆ ఉద్యోగం చేసే వాళ్ళు కూడా మరొక వ్యాపారానికి అర్హత పొందేట్టుగా మీరు ఎందుకు తయారు చేయకూడదు? నైపుణ్యాన్ని ఎందుకు పెంచుకోకూడదు? ఉద్యోగమే చేయనక్కర్లేదు, ఉద్యోగంతో పాటుగా చుట్టూ పరిశీలన అది చాలా ఇంపార్టెంట్. అలా పరిశీలన చేయగలిగితే నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో అద్భుతమైనటువంటి ప్రావీణ్యాన్ని పొందుకోగలిగితే ఉన్నతమైనటువంటి ఒక విశ్వాసవంతమైన ఒక సంస్థని ఏర్పాటు చేయగలగవచ్చు. దాంట్లో మంచి వ్యక్తులని నువ్వు కార్యకర్తలుగా, అంటే వాళ్ళని పనులు చేసే వాళ్ళుగా, కార్మికులుగా నువ్వు వినియోగించుకొని తప్పకుండా వారి వల్ల నువ్వు 10 రూపాయలు ఆనందం పొందుకుంటూ వాళ్ళకి ఇంతకు ముందున్నటువంటి రూపాయి కన్నా ఇంకొక రూపాయి అదనంగా జీతభత్యాల రూపంలో ఇవ్వగలిగేటువంటి శక్తి ఉంటుంది. నైపుణ్యమే అంతే తప్ప నేను పొద్దునొచ్చాను, ప్లాస్టిక్ కవర్లు చుట్టాను, బీడీలు చుట్టాను, ప్లాస్టిక్ కవర్లు అమ్మేశాను, పాత పేపర్లు కొన్నాను, పేపర్లు మడత పెట్టాను, పేపర్లు వేసాను. ఒక పని మీద ఫోకస్ చేయకండి. ఒక పని చేస్తూ ఇంకా ఎన్ని పనులు చేయవచ్చు నేను అని ఆలోచించండి. ఎటువంటి సమయాన్ని ఎలా నేను వృధా చేసుకోకూడదు అనేది ఆలోచించండి. ఎంత సమయం నీకు విలువైందో ఆలోచించండి. ఎంతమంది వేస్ట్ స్వామి, ఎన్ని గంటలు వేస్ట్ చేస్తున్నారు. ఒక ఫోన్లో కూర్చుంటాడు, యూట్యూబ్ ఓపెన్ చేస్తాడు, ఫేస్బుక్ ఓపెన్ చేస్తాడు, రీల్స్, వీడియోలు, అనేకమైనటువంటి చెత్తా చెదారం, పనికొచ్చే 2-3 విషయాలు చూసామా, పక్క పడేసామా, మనం ఏం చేయాలి, మనం ఎలా ఉండాలి, yes I have to do this one, I want to do this one అనేటువంటి వ్యక్తిత్వం ఏది? రీల్స్ పోతూనే ఉంటాయి. దాని చీర పక్కకు పోయిందా, దాని ఒళ్ళు కనపడుతుందా, హీరోయిన్ వచ్చిందా, హీరో వచ్చాడా, క్రికెటర్ వచ్చాడా, ఇంకొకటి వచ్చిందా, ఇంకొకటి వచ్చాడా, ఇదే తప్ప మనకి అరే నా వల్ల ఉపయోగం ఏంటి, నువ్వు ఆ రీల్స్ చూస్తున్నావు అవన్నీ కూడా దాని ఉపయోగం ఏంటి, దానివల్ల చెప్పండి. కనీసం ఒక మంచి మాట చెప్పాడు, ఒక మంచి గీతలో విషయం, ఒక ముస్లిమ్స్కి ఖురాన్ విషయం, క్రిస్టియన్కి ఒక బైబిల్ విషయం, గురునానక్ చెప్పిన విషయాలు కొంత సిక్కులోళ్ళకి అయిపోయింది, విన్నాము, రైట్, పక్క పడేసి what to do, what not to do అనేటువంటి ఎందుకు మీకు కెపాసిటీ లేదు? ఎందుకు మీరు ఆ యొక్క తత్వాన్ని పెంచుకోలేకపోతున్నారు? కూర్చున్నది మొదలు ఎడమ చేయి లాగితే కుడి చేయి, కుడి చేయి లాగితే ఎడమ చేయి, రెండు లాగితే దిండు మీద పెట్టుకొని రీల్స్ తిప్పుతూ ఉన్నారు. ఇక ఎన్ని బూతు బొమ్మలు చూడాలో మనము. మళ్ళీ కింద ఒకడు కామెంట్ చేస్తాడు, అంటే నువ్వు బూతు బొమ్మలు చూసావా పంతులు గారు అని కామెంట్ చేస్తాడు ఒకడు. ఇది కాదు మనకి. నువ్వు నిజమైనటువంటి గెలుపు పొందాలనుకుంటే నువ్వు ఈ చుట్టూ నువ్వు చేసే పనితో పాటుగా చుట్టూన్నటువంటి పని ఎంత, ఏ పని చేయాలి నేను, ఈ సమయం మిగిలితే నాకు ఆ సమయంలో ఏం పని చేయొచ్చు, ఆ రాత్రిపూట ఈ సమయంలో ఏ పని చేయొచ్చు, నాకు 8 o'clock పని అయిపోయింది, 8 to 9 మిగిలింది, ఇంటికి వెళ్ళి తిరిగి పడుకోవడమే కదా, ఆ 8 to 9 పని చేయడానికి అవకాశం ఉంటుందా? అబ్బా అంత ఉంటుందా? Yes, that is Japan. జపాన్లో అలాగే ఉంటారు వాళ్ళు.
జపాన్లో అలాగే ఉంటారు, కొరియాలో అలాగే ఉంటారు, కొరియన్స్ అలాగే ఉంటారు, జపాన్లో అలాగే ఉంటారు, అలాగే మీకు జర్మన్లు కూడా అలాగే ఉండేవాళ్ళు. ఇప్పుడంటే కొద్దిగా మనకి బతికిపోయింది. ఇక యూకే అలాగే ఉండేది, యూకే నాశనం అయిపోయింది. యూకేలో అనేకమంది ఇతర పిశాచాలన్నీ కూడా హస్తగతం అవుతుంది కదా, పిశాచాల హస్తగతం అవుతుంది యూకే. దానివల్ల అది అభివృద్ధి పొందడం కల్లా ఇక అది నాశనం అయిపోయినట్టే కొద్ది కొద్దిగా, దానిలో సందేహం లేదు. కాబట్టి ప్రయోజనం కలిగించేటువంటి వ్యక్తిత్వాన్ని, సమయాన్ని కనుక మనం తీసుకోగలిగితే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా ఉంటుంది. ఒక్కసారి నీ గురించి ఆలోచించుకో. ఓన్లీ 10 అవర్స్ నీ సొంతం, అది 14 గంటలు నువ్వు ఏ పనిలో నైపుణ్యాన్ని పొందుకుంటావో, కొత్త పని ఏంటి, కొత్త తత్వం ఏంటి, కొత్త వ్యక్తులు ఏంటి, ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు. అఫ్కోర్స్ మీకు మనకి మహేంద్ర అండ్ మహేంద్ర వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎస్ తెలుసుకోవాలి మనం. అలాగే మనకి ఈ బిలియనీర్స్ అనేటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారు తెలుసుకోవాలి. వాళ్ళది, వాళ్ళ కాలక్రమం ఏంటి, వాళ్ళ ప్రయాణం ఏంటి, వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ముఖేష్ అంబానీ ఏం చేస్తున్నాడు తెలుసుకోవాలి మనం. మనము కూడా ముఖేష్ అంబానీ అవ్వాలి అనేటువంటి కలను సుస్థిరం చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే టైం బీయింగ్ పర్ఫెక్ట్ ఉండాలి. మన పని మీద ఫోకస్ కాదు, మన పనిలో పూర్తి విశ్వాసంతో పనిచేస్తూ పక్క పని ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చా, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండండి. ప్రతిరోజు ప్రతి క్షణం కొత్త విషయం నేర్చుకుంటే తప్పకుండా మీకు ఐశ్వర్యం ఉంటుంది. మీ ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిరంగా కూర్చుంటుంది అమ్మవారు. మీ ఇంటి నుంచే 10 మందికి, 100 మందికి, 1,00,000 మందికి అన్నదానం వెళ్తూ ఉంటుంది. అది కదా భాగ్యం అంటే. ఇది మనం నేర్చుకోవాల్సింది తప్ప మనకి లక్ లేదు, లక్ ఎప్పుడు వస్తుంది, లక్ ఎప్పుడు రాదు. లక్ దగ్గర మనం వెళ్ళాలి, లక్ దగ్గర మనం వెళ్ళాలి అంతే. మన దగ్గర లక్ రాదు ఎప్పుడు కూడా. లక్కుని అందుకోవాలి మనం. ఒక్కసారి లక్కుని అందుకున్నామా అది మనతో పాటే ఉంటుంది. ప్రతిరోజు మన లక్ మనకు కలుగుతూనే ఉంటుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి, లాటరీ టికెట్ తీసుకోవాలి, జూదం కూడా ఆడాలి. కానీ ఎంతవరకు దాని పరిమితి ఏంటి? ఓడిపోయామా వద్దు, ఇది మాకు సెట్ అవ్వదు, పక్కబడే, లివ్ it. బంగారం కొనమ్మాలి, ఇల్లు కట్టాలి, లేదా ఇల్లు భూములు కొనాలి, భూములు అమ్మాలి. డబ్బులు ఉంటే కదా స్వామి, ఆ డబ్బులు సంపాదించేందుకు తెలివితేటలు ఉపయోగించాలి. ఎవరు కూడా అనామకులుగా టక్కున అనామతుగా మనకు వెళ్ళి అమీన్లు అవ్వలేదు. కింది స్థాయి నుంచి అందరూ అమీన్గా అయ్యారు, అంటే ధనవంతులయ్యారు. ఆ విషయాన్ని గమనించుకుంటే సమయపాలన, ఏకాగ్రత, చుట్టూన్నటువంటి విషయాల్ని మనం పరిగణలో తీసుకొని అనేక విషయాల గురించి మనం చర్చిస్తే, మనం జాగ్రత్తగా ఉంటే, చెడు అలవాటు దూరంగా ఉంటే, మానసిక స్థితి పరిపక్వత ఉంటే ప్రతి విషయంలో గెలుపు మనదే. మనం గెలిచిన తర్వాత మనం ఓడిపోయే అవకాశం ఉండదు. ఒక్కసారి గెలుపు పీట వ్యక్తి ఇటువంటి వాళ్ళు ఇంకా ఓడిపోయే అవకాశం లేదు. మీ వల్ల కొన్ని వేల కుటుంబాలు బాగుపడతాయి, ఇందులో సందేహం లేదు. ఇది నేర్చుకొని తెలుసుకొని భగవన్నామస్మరణ చేసుకుంటూ మన విద్యుక్త ధర్మాన్ని, ఉద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తూ, అలాగే మీ అందరికీ కూడా మరొక విశేషం, పితృదోషాలు చాలామంది జాతకాల్లో ఉంటున్నాయి. అష్టమ రాహు దోషం ఒకటి, నవమ శని దోషం, నవమ రాహు దోషం, అలాగే దశమ రాహు దోషం, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. పంచమ రాహు దోషం కూడా ఎక్కువ కనబడుతుంది, పంచమ కే దోషం ఉంటుంది. ఇవన్నీ పోగొట్టుకోవడానికి మనము గోకర్ణ క్షేత్రంలో పితృదోష శాంతి పూజల కోసం మీరు తప్పకుండా కింద స్క్రోల్ నెంబర్కి సంప్రదించండి. తప్పకుండా మీ యొక్క పితృదోష నివారణ కొరకు మేము పూర్తి స్థాయి ధార్మికమైన సధర్మంగా అంటే సనాతన ధర్మ ప్రకారంగా సక్షేత్రంలో మంచి వ్యక్తులతో పూజాధికారులు నిర్వహించగలిగే అవకాశం ఉంది. సంప్రదించండి. నమస్కారం.